ఉద్యోగులు పెన్షన్ రూల్స్ మార్చిన కేంద్రం. ఇక ఆ పని చేస్తేనే 75% పెన్షన్. ప్రభుత్వ ఉద్యోగులు ఫ్యామిలీ పెన్షన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక సవరణలు చేసింది. ప్రభుత్వ ఉద్యోగులు మరణించిన సమయంలో వారి తల్లిదండ్రులకు పెన్షన్ అందించే ఫ్యామిలీ పెన్షన్ నిబంధనలపై స్పష్టత ఇచ్చింది. ఇకపై అలాంటి తల్లిదండ్రులు ఇరువురు ప్రతి సంవత్సరం తమ జీవన ప్రమాణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించే వారికి ఎలాంటి అవాంతరాలు లేకుండా వచ్చిన ఫ్యామిలీ పెన్షన్ ప్యాకేజీ ప్రకారం పెన్షన్ అవుతుందని ఈ మేరకు Department of Pension and Pensioners Welfare ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ ఆదేశాల్లోని కీలక విషయాలు తెలుసుకోండి. పెన్షన్ మరియు పెన్షనర్ల సంక్షేమ విభాగం ఆదేశాల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగి బ్యాచిలర్గా లేదా వితంతువుగా మరణించినప్పుడు పిల్లలు లేకుంటే తల్లిదండ్రులకు డిపెండెంట్ పెన్షన్ మంజూరు అవుతుంది. ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా మరణించిన ప్రభుత్వ ఉద్యోగి చివరిగా తీసుకున్న జీతంలో 75% చొప్పున తల్లిదండ్రులిద్దరికీ ఇస్తారు. అలాగే మరణించిన ప్రభుత్వ ఉద్యోగి చివరిగా తీసుకున్న జీతంలో 60% చొప్పున ఒంటరి తల్లిదండ్రులకు లేదా తల్లిదండ్రులలో ఒకరు మరణించినప్పుడు మిగిలిన రేటు ప్రకారం డిపెండెంట్ పెన్షన్ మంజూరు చేస్తారు అని డిఓపిపిడబ్ల్యూ తన ఆదేశాల్లో పేర్కొంది. అయితే ఇప్పటి వరకు సిసిఎస్ పెన్షన్ రూల్స్లో ఫ్యామిలీ పెన్షన్ అందుకునేందుకు తల్లిదండ్రులు ఇద్దరు లైఫ్ సర్టిఫికేట్ అందించాలనే నిబంధన లేదు. దీంతో తల్లిదండ్రుల్లో ఒక్కరు మరణించిన పెంచిన రేటు ప్రకారం 75% చొప్పున పెన్షన్ అందించాల్సి వస్తుందని కేంద్రం గుర్తించింది. సింగిల్ పేరెంట్ అయితే 60% మాత్రమే పెన్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడంతో 75% అందుకుంటున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు తల్లిదండ్రులిద్దరూ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వడాన్ని తప్పనిసరి చేస్తున్నట్లు డిఓపిపిడబ్ల్యూ పేర్కొంది. CCS EOP pension rules 2023 ప్రకారం మరణించిన ప్రభుత్వ ఉద్యోగికి భార్య పిల్లలు లేనప్పుడు తల్లిదండ్రులకు ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేస్తారు. అయితే ఎంత పెన్షన్ అనేది తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నారా లేదా ఒకరే జీవించి ఉన్నారా అనే అంశంపై ఆధారపడి ఉంటుంది. ఇద్దరూ జీవించి ఉంటే 75% పెన్షన్ వస్తుంది. ఒకరే ఉంటే 60% మాత్రమే లభిస్తుంది. ఇద్దరూ ఉన్న సమయంలో తప్పనిసరిగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. ఈ స్టెప్ మర్చిపోతే పెన్షన్ తగ్గిపోవడం లేదా ఆగిపోవడం వంటివి జరగవచ్చు.